ఇట్లా ఇట్లా చూసుకో మేము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వనపర్తి జిల్లా వ్యాప్తంగా దాదాపు అంటే ఏడు నాగుపాములు ఉన్నాయి. ఒకటి రెడ్ శాండ్ బోయా ఉంది. ముఖ్యంగా ఈ ఎండాకాలం సమీపించింది కాబట్టి నా మా Sagar Snake Society తరఫున మీ అందరికి ఒక చిన్న విషయాన్ని చెప్తాను. విషసర్పాలన్నీ మనుషులు నివసించేటువంటి పరిసర ప్రాంతాలకు ఎందుకు వస్తున్నాయంటే, అడవిలో చెట్లను ఇష్టానుసారంగా నరికివేయడం వల్ల ఉష్ణోగ్రతలు పెరిగి పాములు చల్లదనం ఉండేటువంటి ప్రాంతాలకు వస్తున్నాయి. చల్లదనం ఎక్కడ ఉంటుంది? మన ఇంటి ప్రాంతాల్లోనే ఉంటుంది. మనము వా ఏమంటారు, జాలర్లు అంటారు మామూలుగా పల్లెటూరులో. అక్కడ కానీ బయట కూర్చునేటువంటి హౌజుల దగ్గర కానీ వాటర్ పైపుల దగ్గర నుంచి కానీ ఎక్కడైతే వాటర్ బయటికి వెళ్తుందో అక్కడంతా పచ్చగా ఉండి చాలా కూల్గా ఉంటుంది కాబట్టి ఆ ప్రదేశాలలో ఎక్కువ పాములు రావడం జరుగుతుంది. దాని తర్వాత ఎండాకాలం సమీపించింది కాబట్టి గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడా బయట ఆరు బయట పడుకుంటున్నారు. దయచేసి వాళ్ళందరికీ చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో భూమి మీద చాపలేసుకొని మాత్రం పడుకోవద్దండి. వాటి వల్ల చాలా ప్రమాదం ఉంది. ఎందుకంటే పాములు ఎక్కువ శాతం ఎండాకాలంలో సాయంకాలం రాత్రి వేళల్లో సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి అక్కడ చల్లదనం ఉన్నప్పుడు మన కిందికి వస్తే మనం తెలియక దాని మీద కాలో చేయో వేసినప్పుడు పాము కాటికి గురై చాలామంది కూడా ప్రాణాలు పోతూ ఉన్నారు. కాబట్టి దయచేసి బాగా గమనించండి. నా నుంచి మీ అందరికి కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎంత దూర ప్రాంతాలైనా వచ్చి నేను పాములను పట్టుకొని మిమ్మల్ని మీ ప్రాణాలను సురక్షితంగా కాపాడుతాను. కానీ ఆ పాములు మన ప్రాంతాలకు రాకుండా ఉండాలంటే ముఖ్యంగా బాధ్యత గల ఒక భారతీయ పౌరుల్లాగా మీరందరూ కూడా ఇక నుంచైనా నడుం బిగించి చేతి కంకణం కట్టుకొని మనిషి ఒక చెట్టుకిట్లా నాటినట్లయితే మనం అందరం కూడా ఈ భారతదేశాన్ని ఈ అధిక ఉష్ణోగ్రత నుంచి మనం కాపాడుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టు నాటండి. భారత పునర్నిర్మాణంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. లేని ఎడల ఎంతోమంది శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు ఎంతోమంది ఎన్ని విషయాలు చెప్పినా కూడా మనం చెవుకు పట్టడం లేదు. ఎందుకంటే మనం జీవించాలంటే మనకున్నటువంటి ఏకైక మార్గం చెట్లు. చెట్లే లేకపోతే మనం బతకలేము. దయచేసి మనం చాలా డేంజర్ జోన్లో ఉన్నాము. మీ అందరికి కూడా అర్థమైతలేదు. మనం వరకైతే బతకగలుగుతాం, కానీ మనకు మనం మనకున్నటువంటి పిల్లల్ని మాత్రం మనం బతికించుకునే స్టేజ్లో లేము. దయచేసి ఆవేదనతో చెప్తున్నా, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నో రకాలైనటువంటి వీడియోలు చూస్తాం. దయచేసి ఈ వీడియోను చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే చూడండి, ఎంత పెద్ద అడవి అయినా కూడా మొత్తం ఎండిపోయింది. పాములు బతకడానికి కనీసం నీళ్లు కూడా దొరకలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. కరువు వచ్చేసింది. కరువు వచ్చింది, ప్రభుత్వాలు కూడా ఏం చేస్తాయి చెప్పండి? కరువు వచ్చినప్పుడు నీళ్ళనైతే ప్రభుత్వాలు కొనుక్కొని తీసుకొచ్చి ఇవ్వలేవు కదా. అదంతా కూడా ఒక ప్రకృతిలో భాగమైనటువంటి అంశం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటాలి, చెట్లను పెంచాలి. చెట్లే పెంచకపోతే బతికే అర్హత కూడా మనకు లేదు. ఎవరైతే చెట్లు పెంచుతారో వాళ్ళే బతికే అర్హత ఉంది, వాస్తవంగా చెప్తున్నా. ఎందుకంటే మనకి ఎనికిలో ఆ విధంగా డేంజర్ బెల్స్ మోగుతూ ఉన్నాయి. మనం ఇట్లా ఇక్కడ నుంచి మేలుకొని నడుం బిగించి చెట్లు నాటే కార్యక్రమం ఇట్లా చేయకపోతే మనం అందరం కూడా భూమి మీద అంతమయ్యే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి పెద్ద పెద్ద నాగుపాములు అండి, ఇవన్నీ కూడా ఇళ్ళకే వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే అడవిలో వీటికి ప్లేస్ లేదు, చెట్లు లేదు, నీడ లేదు, నిలువున అన్నీ కూడా కోల్పోయి ఈరోజు అవి ఎక్కడైతే బతకగలుగుతాయనే మనను వేల కిలోమీటర్లు వెతుక్కుంటూ మన ప్రాంతాలకి పాములు వస్తున్నాయి. ఈ పాములను కూడా మనం వదిలేస్తున్నాం. చూడండి చూడండి, పెద్ద పెద్ద నాగుపాములు. సరే చూడండి, అడవిలో ఆ చూడు ఎంత భయపడి మన మీదకే వచ్చేస్తుంది. ఇవన్నీ అడవిలో ఉండేటువంటి సర్పాలు మన ఇల్లులకు వస్తున్నాయంటే కారణం మనం కాదా? చెట్లను పెంచితే అవన్నీ సురక్షితంగా అడవిలోనే ఉంటాయి కదా.
నేను ఆనుకోని ఫోటో కూడా కొట్టరా.
ఉమ్.
అటు మనకు మన దగ్గర రెడ్ రెడ్ శాండ్ బోయ అంటారు చాలామంది, రెండు రెండు తలల పాము అంటారు. అది కూడా మనం ఇప్పుడు వదిలేస్తున్నాం. చూడండి, thumbnail తీసుకో.
ఫోటో.
చూడండి, వాస్తవికంగా కూడా ఈ రెండు పాములు కూడా బాగా పోట్లాడతాయి. ఇది ఎక్కువ శాతం గెలుస్తుంది, నాగుపామును కూడా తినేంత స్టేజ్ ఉంటుంది దీనికి వాస్తవంగా కూడా. ఈ పాము చాలా మాటకు అపోహలు చాలా మందికి ఉన్నాయి. ఈ పాములను ఎవరికైనా స్మగ్లింగ్ చేస్తాము, డబ్బులు ఇస్తాము అవన్నీ చెప్తున్నాం, అవన్నీ వాస్తవాలు కావు. అలాంటి ప్రయత్నాలు ఎవరైనా చేసినా కూడా ఫారెస్ట్ ఫారెస్ట్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళందరికీ కూడా శిక్ష పడుతుంది. అలాంటి పనులు కూడా ఎవరు చేయొద్దండి దయచేసి, నేను చెప్తున్నా. ఎందుకంటే ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకత పనులే అవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా. మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే పాముల పైన మా యూట్యూబ్ ఛానల్ ఉంది, Sagar Snake Society అని. ఆ Sagar Snake Society అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కాండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మీకున్నటువంటి అనుమానాలను కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి నేను ఆన్సర్ కూడా ఇస్తాను. ఇప్పుడైతే మన దగ్గర ఉన్నటువంటి ఎనిమిది నాగుపాములను, ఒక రెడ్ శాండ్ బోయ, దీన్ని కూడా సురక్షితంగా వదిలేయడం జరిగింది. నా నెంబర్ కూడా చెప్తాను, double nine eight double five four double five two six అండి. Thank you.